నిర్మాత భారత్ రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ స్ఫూర్తిని పొందాలని రాష్ట్ర అబ్కారీ, సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం పెబ్బేరు మండలం సూగూరు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని స్థానిక శాసనసభ్యులు తుడి మేఘారెడ్డితో కలిసి ఆవిష్కరించారు. స్థానిక శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి మాట్లాడుతూ భావితరాలకు ఏం అవసరాలు ఉంటాయి అనేది అంబేద్కర్ ఆ రోజుల్లోనే తెలుసుకుని దానికి అనుగుణంగా రాజ్యాంగం రాశారని కొనియాడారు. సూగూరు గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అబద్ధపు ఆరోపణలతో
రకరకాల ప్రాణులు ఉన్నాయి, కానీ అన్నిటికీ మిన్న మించినటువంటిది మానవ జన్మ, ఉత్కృష్టమైన జన్మ. అంటే భగవంతుడు మనకు ఆలోచన శక్తినిచ్చిండు. కానీ ఏం జరుగుతూ ఉంది? గుడ్డెద్దు చీలబడ్డట్టుగా, చదివేస్తే ఉన్నమతి పోయినట్టుగా అంబేద్కర్ ఆచార ఆలోచనలు గాలికి వదిలేసి ఏది పడితే చేస్తూ ఉన్నాం, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాం. ప్రతి వ్యక్తి ప్రతి మాట మాట్లాడే ముందు, ప్రతి పని చేసే ముందు అంబేద్కర్ స్పృహ మన జాతివాడో కులంగాడో అని కాదు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కనీసం అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూస్తేనన్నా ఈ సూగూరు గ్రామంలో, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, నియోజకవర్గంలో వారి యొక్క ఆలోచన విధానాన్ని నేర్చుకోవాలని, నేర్పించాలి.